మేడం, జస్ట్ టూ మినిట్స్ అలా పక్క వస్తారు ప్లీజ్?
దేనికి?
పొద్దున్నే లేచి ఎవరు మోహన్ చూసి వచ్చింది ఎవడి జాక్పాట్. దేనికో చెప్పానంటే ఎగురు గంతేస్తారు. రండి మేడం, రండి, ఆ, రండి. Come come come. మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి.
ఎందుకు?
మీకు ఫోన్పే కావాలా, గూగుల్ పే కావాలా?
దేనికి?
మీకు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అంటే ఇబ్బంది అంటే చెప్పండి. ఫోన్ మీ ఇంటి అడ్రస్ ఇవ్వండి. సాయంత్రం ఎవ్వరికి తెలియకుండా వచ్చి ఓ పాతిక వేలు ఇచ్చి వెళ్తాను. అదేనండి, ఈ న్యూస్ బయటికి రాకుండా ఉంటానికి మా బాస్ ఆఫర్ ఇచ్చాడు. సరిపోలేదంటే చెప్పండి, ఇంకో ఐదు వేలు లాగేద్దాం. ఈ ఆఫర్ మీకు ఓకేనా?
నీ ఆఫర్కి రెస్పాన్స్ రేట్ వెబ్సైట్లో చూసుకో.
వెబ్సైట్ ఉంటుందండి. ఉమ్. అయ్యో అయ్యో. సార్ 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 ఊ. రండి సార్.
ఏమైంది?
ఆ అమ్మాయి రైడ్ మీటర్తో పాటు లంచం ఇస్తాను, అది కూడా రాసేస్తున్నామని భయం వేస్తుంది సార్.